Please like and subscribe. ఇంకా గౌరీ కళ్ళు తెరవడం లేదని ఇంకా శంకర్ I love you అని చెప్తాడు. ఇంకా గౌరీ ఒక్కసారిగా షాక్ అయి ఇంకా కళ్ళు తెరుస్తుంది. అప్పుడు వెంటనే ఇంకా శంకర్ కళ్ళలో పడిన నలకను తీస్తాడు. ఇంకా అందరూ అది చూసి షాక్ అవుతారు. ఇంకా గౌరీ ఏమో ఎందుకు I love you చెప్పావని చెప్పి అడుగుతుంది. ఇంకా శంకర్ నిన్ను పెళ్లి చేసుకుందామని చెప్పాను అని అంటాడు. ఇంకా కోపంగా షాక్ తెప్పించాలంటే I love you అని చెప్పాలా, మరి ఏదైనా చెప్పవచ్చు కదా అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత వాళ్ళ చిన్న తమ్ముడు పెద్ద తమ్ముడు కూడా ఇంకా శ్రావణి సంధ్యలను తమ కళ్ళలో నలక పడితే మమ్మల్నే పిలవండి అని చెప్పి అంటారు. ఇంకా అందరు లోపలికి వెళ్తారు. ఇంకా జ్యోతి చూసారా మా అన్నయ్య వదినను ఎలా దగ్గర చేస్తున్నాను అని అంటే ఇంకా యాదగిరి చేస్తే చేయి, కానీ ఇలాంటివి చేసినప్పుడు నాకు చెప్పి చేయవే, సడన్గా చేస్తే బీపీ పెరిగిపోయేలాగా ఉంది అని చెప్పి అంటాడు. ఇంకా జ్యోతి ఐడియాలు అప్పటికప్పుడు వస్తాయండి, ముందే చెప్పడం కష్టం, మీరే కాస్త ప్రిపేర్డ్గా ఉండండి అని చెప్పి అంటుంది. ఇంకా జ్యోతి లోపలికి వెళ్తుంది. ఇంకా మరోవైపు ఇంకా అఖిల్ ట్రెడిషనల్గా రెడీ అవుతుంది. అభయ్ వచ్చి అఖి చాలా త్వరగా రెడీ అయ్యావు, అబ్రాడ్లో ఉన్నప్పుడు చాలా లేజీగా ఉండేదానివి జెండేకు చెప్తాడు. ఇప్పుడు అమ్మ నాన్న ఉండి ఉంటే ఎంత హ్యాపీగా ఉండేవారు అని చెప్పి అంటాడు. ఇంకా ఇప్పుడు నేను అమ్మా నాన్నలతోనే ఉన్నాను కదా అంటుంది అక్కి. ఇంకా జెండే అభయ్ రాకేష్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంతలోనే అదే ఇండియాలో ఉంటే అమ్మా నాన్నలతో ఉన్నట్టే కదా అని అంటుంది. ఇంకా అభయ్ కూడా నాకు అమ్మా నాన్నలకు దగ్గరగా ఉన్న ఫీల్ అనిపిస్తుంది అంటాడు. ఇంకా అక్కి పూజకు వెళ్తుంది. అభయ్ జెండే లంచ్ టైంకు పూజకు వస్తానని చెప్పి ఆఫీస్కి వెళ్తారు. మరోవైపు శంకర్ వాళ్ళ ఇంటి ఓనర్ వస్తాడు. ఎందుకు వచ్చావని శంకర్ అడగగానే గౌరీ నేనే భోజనానికి పిలిచానని, మనందరం ఇలా కలిసి ఉండడానికి కారణం ఆయనే కదా అని అంటుంది. ఇంకా ఇంతలో అక్కి వస్తుంది. ఇంకా అక్కి అందరూ కలిసి ఎక్కడికి వెళ్తున్నారు అని అంటే ఇంకా యాదగిరి ఈ కాలనీలో వినాయకుడిని నిలబెడుతున్నారమ్మా, అందరం కలిసి అక్కడికి వెళ్తున్నామని అంటే ఇంకా అక్కి నేను కూడా వస్తాను అంటుంది. ఇంకా శంకర్ వద్దులే అక్కి అని అంటాడు. ఇంకా గౌరీ అక్కడ అంతా గోలగోలగా ఉంటుంది అని అంటే ఇంకా శంకర్ అవును పైగా రంగులు కూడా చల్లుతారు, ఇంత చక్కగా రెడీ అయ్యావు అందుకే వద్దంటున్నాను అని చెప్పి అంటాడు. ఇంకా యాదగిరి కూతురు మీద తల్లిదండ్రులు మీ తల్లిదండ్రుల ప్రేమ ఏ జన్మకు మారదు అని చెప్పి యాదగిరి అంటాడు. ఇంకా శంకర్ నువ్వు లోపల పూజ దగ్గర కూర్చో, మేము వెంటనే వస్తాము అని చెప్పి ఇంకా వెళ్తారు. ఇంకా అక్కి లోపలికి వెళ్తుంది. ఇంకా కాలనీ వినాయకుని దగ్గరికి వెళ్ళిన అందరూ హ్యాపీగా ఇంకా డ్యాన్సులు చేస్తూ రంగులు చల్లుకుంటూ గణపతి బప్ప మోరియా అంటూ ఉంటారు. ఇంతలో అదే కాలనీలోకి రాకేష్ వస్తాడు. ఇంకా కార్లన్నీ జామ్ అయిపోయి ఉంటాయి. ఇంకా అందరు డ్యాన్సుల నిమగ్నమై ఉండగా ఇంతలో ఇంకా శంకర్ గౌరీకి రంగు పూయగానే గత జన్మ గుర్తుకు వస్తుంది. ఇంకా గౌరీ కూడా శంకర్కి రంగు పూస్తుంది. ఇంకా ఇంటి ఓనర్ తన బ్యాగ్లోంచి కారం తీసి శంకర్ కళ్ళలో కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇంకా శంకర్ తెలుసుకొని అదే కారం ఓనర్ కళ్ళల్లో కొడతాడు. ఇంకా ఓనర్ మంట మంట అని ఏడుస్తూ ఇంకా ఉంటాడు. ఇంకా గౌరీ ఇంటికి వెళ్తుంటే రాకేష్ కారులో ఇంకా ఎదురుగా వస్తూ ఉంటాడు. ఇంకా రాకేష్ గౌరీని ఎలా వెళ్ళాలి, ఇక్కడ మొత్తం జామ్ అయిపోయింది కదా, వేరే రూట్ ఎక్కడంటే ఆ రూట్ నుంచి వెళ్ళమని చెప్తుంది. Thank you for watching. Please subscribe my channel.